దయచేసి తెలంగాణలో ఉన్న పోలీసులందరికీ మేము ఫస్ట్ రిక్వెస్ట్ చేసేది ఏంటి అని అంటే మమ్మల్ని లోపలేసేయండి లోపలేసేయండి వీలైతే ఏదో వలగొడతా అంటారు కదా అది వలగొట్టేసేయండి ఇంకా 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 అంటే కాల్చి పడేస్తా అంటారు కదా కాల్చి ఈ మాటలు నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎలక్షన్స్ టైంలో నవంబర్ డిసెంబర్ టైంలో ఒక రకంగా ప్రభుత్వం అనేది ఆ టైంలో వీళ్ళది వాళ్ళది అన్నట్టుగా కాదు ఎలక్షన్ కోడ్ ఒకసారి అమల్లోకి వచ్చిన తర్వాత పోలీస్ పవర్ అనేది చాలా పెరిగిపోతుంది ఆ టైంలో పోలీసుల మీద బాధ్యత పూర్తిగా ఉంటుంది అట్లాంటి టైంలో ఒక కేసు ఇది ఎక్కడ అంటే మన హైదరాబాద్ కమిషనరేట్ రిమిట్స్కి వచ్చే ఒక పెద్ద పోలీస్ స్టేషన్ ఆ పెద్ద పోలీస్ స్టేషన్ లో పరిస్థితి ఏంటి అని అంటే ఆడన్ని ఐదు కోట్ల పైన ఏమైనా జరిగితే పెద్ద పెద్ద కేసులు మాత్రమే వాళ్ళు హ్యాండిల్ చేస్తారనమాట ఆడ పోయినాం ఏది మనకు సంబంధించినటువంటి క్లైంట్స్ కొంతమంది వాళ్ళు వ్యాపారులు వాళ్ళు ఆ హైకోర్టు ఏరియాలో వ్యాపారం చేసుకునేటువంటి వ్యాపారులు వాళ్ళని ఇట్లనే వచ్చారు రండి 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 ఎక్కించుకొని వెళ్ళిపోయారు వాళ్ళకి ఒకటే చెప్పినాం మీరు అక్కడ వన్ డబల్ జీరోకి ఫోన్ చేయండి వాళ్ళు పోలీసులు అయితే వన్ డబల్ జీరోలు కన్ఫర్మ్ చేస్తే లోకల్ పోలీస్ స్టేషన్ కన్ఫామ్ చేస్తే వెళ్ళండి అని చెప్పినాం వాళ్ళు అట్లనే కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళారు వెళ్ళిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఏంది అని అంటే సరేమన్నా కేసు డీటెయిల్స్ చెప్పండి అసలు దేనికి అరెస్ట్ చేశారు అఫెన్స్ ఏంది మా మాకు బేసిక్గా అక్యూస్కి తెలుసుకునే రైట్ ఉంటుంది అడ్వకేట్లకు మీరు డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి నార్మల్గా అక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన ఒక ఆఫీసర్ని అడిగినాం లోపలికి పోతే అడ్వకేట్లు అలౌడ్ లేదంటారు ఆడ కూర్చోబెట్టి కూసోబెట్టి రెండు గంటలు కూసోబెట్టిన తర్వాత సార్ మాకు డీటెయిల్స్ చెప్పండి జస్ట్ ఎఫ్ఐఆర్ నెంబర్ చెప్పినా మేము ఆన్లైన్లో నెక్స్ట్ ప్రొసీజర్ ఏందో స్టార్ట్ చేసుకుంటామంటే లేదు కూర్చుండబెట్టి కూర్చుండబెట్టి ఆడున్న పెద్ద మనిషి ఏమంటాడు అంటే ఏం ఎక్కువ తక్కువ ఏంది ఇది వెళ్ళిపోండి అడ్వకేట్లకి ఇక్కడ అలౌడ్ లేదు ఏమన్నా అయిపోతాకపో ఏ మా ఏం మాట్లాడుతున్నావు ఏంది సార్ మేము ఏం అడిగినాము జస్ట్ మాకు డీటెయిల్స్ ఇవ్వండి కేసు యొక్క డీటెయిల్స్ ఇవ్వండి అని అడిగినందుకు వాళ్ళు సింపుల్గా ఒకటే ఒక మాట అన్నారు ఏంది అని అంటే లోపలేస్తా అడ్వకేట్లోనే లోపలేస్తా అంటే నేను ఏమన్నాను సమాధానం ఒకటే చెప్పిన సరే మీరు లోపలేస్తా అంటారు కదా లోపలేసేయండి లోపలేస్తే రేపటి రోజు జడ్జి ముందు ఎట్లా ప్రొడ్యూస్ చేస్తారు కదా ప్రొడ్యూస్ చేసినప్పుడు ఇట్లా లోపల వేస్తా అని లోపల వేసేదని నేను జడ్జికి చెప్తాను అప్పుడు మీ పరిస్థితి ఏందో మీరే చూసుకోండి అని చెప్పేసి క్లియర్ నేను చెప్పిన ఆ మాటకు ఆయన ఇంకా కోపంతో నూగిపోయి నీ లైసెన్స్ బార్ లైసెన్స్ బార్ కౌన్సిల్ మమ్మల్ని ప్రాక్టీస్ చేసుకొని నీకు ఇచ్చే లైసెన్స్ క్యాన్సిల్ చేపిస్తా అని సెకండ్ దానికి ఇచ్చారు సరే ఇక ఇక ఎందుకు ఇక తలకాయ నొప్పి నవ్వరు అని చెప్పేసి సేఫ్ అయినాక ఆలోచించుకొని తోలోకి వచ్చి అక్కడ ఆ క్లయింట్స్కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతున్నారో వాళ్ళను నన్ను పిలిచి కూర్చున్న పెట్టి ఇక ఎట్లా వీడు భయపడతలేడు నెక్స్ట్ ఇక సాఫ్ట్ దంకి ట్రై చేద్దామని ఏ అప్పట్లో అడ్వకేట్ లేడు ఓడలేడు ఎవడు వస్తే వాడిని ఆల్చి పడేస్తుండే ఇదా ఇదా పోలీసుల డ్యూటీ అసలు పోలీసులు ఉన్నది ప్రజల కోసమా లేకపోతే దేనికోసమా అనేది అర్థమైతలేదు అడ్వకేట్స్ వస్తే మీరు కాల్చిపాడేస్తా అనే మాట మీ నోట్లలోకి ఏం చూస్తుందంటే ఈరోజు న్యాయ వ్యవస్థ పరిస్థితి ఏంది అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి ఇంకో రెండో సంఘటన ఏంది అని అంటే ముషిరాబాద్ కాన్స్టిట్యూన్సీ లిమిట్స్లో ఒకసారి ఏమైంది అని అంటే ఇట్లనే ఒక సివిల్ డిస్ప్యూట్లో పోలీసులు ఇన్వాల్వ్ అవుతున్నారు ఈ మీరు పోలీసులు సివిల్ మ్యాటర్స్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారండి అని చెప్పేసి వాళ్ళను అడిగినాం అనమాట అడిగితే ఆడ కూడా లోపలేస్తారు సరే భావి లోపల వేసేసే అని చెప్పేసి అంటే మొత్తం ఒక ఇరవై మంది సరౌండ్ చేసిరు ఇంకేదో వలగొడతా అని చెప్పేసి వాళ్ళ దుర్భాష ఆడితే నేను అన్నాను సరేనండి మరి మేము లీగల్ ప్రొవిజన్స్ ద్వారా మీరు అది వలగొట్టలేదు అనుకుంటున్నామా అని చెప్పేసి ప్రశ్నించాం ఇక తర్వాత ఇక నెక్స్ట్ డే ఇమీడియట్లీ అందర్ అథారిటీస్ డీజీపీ దగ్గర నుండి ఏసీపీ వరకు అందరికీ కంప్లైంట్ ఇచ్చినాం యాక్షన్ తీసుకోమన్నాం దాని మీద ఏమి యాక్షన్ తీసుకోరు ఏందో ఇప్పటివరకు అయితే మాకు తెలియదు ఇంకా ముఖ్యంగా ఇంకా మూడో సంఘటన ఏంటి అంటే మీడియా మిత్రులకు సంబంధించింది మీకు గుర్తుందో లేదో కొన్ని రోజుల కిందట యూట్యూబ్ జర్నలిస్టులని కొంతమందిని అరెస్ట్ చేసి ఎత్తుకొని వెళ్ళిపోయారు వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నాకు ఫోన్ చేశారు ఇది పరిస్థితి అండి అని మేము తిరిగినాం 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 లాస్ట్కి జాగ్రత్తలో ఉన్నామంటే మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చి రిలీజ్ చేస్తారా లేదా మీరు ఏం చేసి అరెస్ట్ చేసి డీటెయిల్స్ చెప్తారా లేదా అని చెప్పి గట్టిగా గుర్తుంటే అప్పుడు ఇక ఏదో ఒకటి అప్పటికే వాళ్ళని థర్డ్ డిగ్రీ ఇచ్చి హింసించి నానా చిత్రహింసలు పెట్టారు పోలీసులు ఇక నేను పోతే ఏం వకీల్ సాబ్బ ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు ఏం అని ఇంటర్నెట్గా లోపలేస్తా అని ఆడ కూడా బెదిరింపే అరే మీడియా వాళ్ళ గురించి పోతే కూడా మమ్మల్ని లోపలేస్తా అంటున్నారు ఇక ఆఖరికి పరిస్థితి ఎట్లయిపోయిందంటే మేము పోలీసు వాళ్ళ మాత్రమే డ్యూటీలు చేస్తున్నాము లాయర్లు చేస్తలేరు అన్న టైప్లో మీరు మాట్లాడుతున్నారు ఒక లాయర్లు రెగ్యులర్గా కోర్టు పోయే లాయర్ పరిస్థితి గురించి చాలామందికి తెలియదు ఆ కోర్టు ఎన్నికాల ఎంతమంది చిరిగిన చొక్కాలు వేసుకుంటారో ఆ చిరిగిన చొక్క కథలు చాలా మందికి తెలియదు ఆ కోర్టు జోబులకు ఉండేటువంటి చిల్లుల గురించి చాలా మందికి తెలియదు ఒక లాయర్ లాగా ప్రొఫెషన్ స్టార్ట్ చేసిన తర్వాత లోవర్ కోర్టులోనైతే రెండు నుండి మూడు వేల నుండి వాళ్ళు స్టైబండ్ మీద వర్క్ స్టార్ట్ చేస్తారు జూనియర్ అడ్వకేట్స్ హైకోర్టులో ఎనిమిది వేలు ఉన్నది జూనియర్ వాకు ఇచ్చేటువంటి జీతం అనుకోండి స్టైబండ్ అనుకోండి అయితే పది నుండి పన్నెండు వేల నుండి లాయర్లు ఏదైతే ఏమన్నా కానీ అని చెప్పేసి అన్నిటికీ తెగించి ఈ ప్రొఫెషన్లోకి లోకి అంత కష్టపడి నాలుగైదేళ్ళు కింద మీద పడితే అప్పుడు వాళ్ళు ప్రొఫెషనల్లీ ఒక రకంగా సెట్ కాగలుగుతారు ఇది లాయర్ల రియాలిటీ అంత కష్టపడి దినం రాత్రి అనేది ఉండదు ఇప్పుడు మాకు ఇగో మండే టు ఫ్రైడే షెడ్యూల్ ఉంటుంది హైకోర్టు వాళ్ళకైతే ఇక సాటర్డే రోజు మిసిలినెస్ వర్క్స్ అన్ని చూసుకుంటుంటాం అనమాట ఇక మండే రోజు ఫ్రైడే రోజు రోజు ఏదో ఒక కేసు ఉంటుంది వేరే పర్సనల్ లైఫ్ అనేది ఉండదు కేవలం పోలీసులకు మాత్రమే పర్సనల్ లైఫ్ ఉండదు అన్నట్టుగా మీరు అనుకుంటున్నారు కానీ పోలీసులకే కాదు లాయర్లకు కూడా ఉండదు మేము కోరుకునేది బేసిక్ రెస్పెక్ట్ ఆ రెస్పెక్ట్ రానప్పుడు ఇక యాజ్ ఎ లాయర్ లాగా ఈ సొసైటీలో ఏం చేయలేము అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే అటు పోలీసులకే కానీ ఇటు లాయర్లకే కానీ యూనిఫామ్ అనేది ఉంటుంది మీరు కాకి బట్టలు వేసుకుంటే మేము నల్ల కోటు నల్ల గౌన్ వేసుకుంటాము అట్లాంటి లాయర్లకు ఈ యూనిఫామ్ యొక్క అర్థం ఏంటి అని అంటే ప్రతి ఒక్కరూ న్యాయం ముందు సమానులే అనే విధంగానే ఈ యూనిఫామ్ అనేది ఉంటుంది అట్లాంటి యూనిఫామ్కి కూడా మర్యాద లేకుండా మీరు ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటా లోపలేస్తా అంటే ఇక మేము ఏం చేయాలి ఆఖరికి మేము ఒక విషయం అయితే క్లియర్గా ఈరోజు చెప్తున్నాం పోలీసుల పరిస్థితి ఎట్లుందంటే ఈరోజు లా అండ్ ఆర్డరు ఈ కేసులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ ప్రిపరేషన్స్ వీటి గురించి ఏం ఆలోచిస్తలేరు వాళ్ళు సేల్స్ రిప్రజెంటేటివ్స్ లాగా తయారయ్యారు మార్కెటింగ్ రిప్రజెంటేటివ్స్ లాగా తయారయ్యారు ఈ మాట నేను ఎందుకంటానంటే మీరు ఉదాహరణకు ఒక ఏరియా తీసుకోండి ఆడ మీరు రెగ్యులర్గా పార్కింగ్కి బండి పెడుతున్నారు అనుకోండి నెలలో ఇరవై తొమ్మిది రోజులు మీకు ఫైన్ పడదు కానీ ఒక రోజు అయితే ఆ బండికి ఫైన్ వేస్తున్నారు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది టార్గెట్స్ రీచ్ కావాలి నో పార్కింగ్ అన్నట్టుగా ఫైన్ వసూలు చేసుకుంటారు ట్రాఫిక్ వైలేషన్ అన్నట్టుగా ఫైన్ వసూలు చేసుకుంటారు ప్రజల మీద భారం మోపేటట్టుగానే ఈ వ్యవస్థ ఉన్నది కానీ ప్రజలకు న్యాయం చేసేటట్టుగానైతే అయితే లేదు ఏ అధికారులకు ముఖ్యంగా మేము హెచ్చరిస్తున్నాం మీరు మీ లోవర్ అధికారులకు సబార్డినేట్స్ కి క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి లాయర్స్ తో ఎట్లా బిహేవ్ చేయాలి మేము కూడా బెటర్మెంట్ ఆఫ్ ద సొసైటీ గురించి కొట్లాడుతాము మనది ఏంటి అని అంటే శిక్షార్హమైనటువంటి న్యాయ వ్యవస్థ కాదు సంస్కరణాత్మకమైనటువంటి న్యాయ వ్యవస్థ యూనిటీ నుండి రిఫర్మేటివ్కి ఎప్పుడో మారింది ఎప్పుడైనా కూడా ఒకటిలో మార్పు దేనికనే మన న్యాయ వ్యవస్థ అనేది పనిచేస్తుంది ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి అండ్ దానికోసము లాయర్లు పోలీసులు కలిసి కృషి చేస్తేనే ఏదన్నా పాసిబుల్ అవుతుంది కానీ అది కాకుండా మీరు పలగొడతా చేస్తా అంటే మర్యాద కాదు ఈ విషయాలన్నిటికీ ఎవడు మినవా మినహాయింపు కాదు ఉదాహరణకు మీరు ఒక మాజీ ఎంపీ వి హనుమంతరావు గారు పూర్వ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక మాట అన్నాడు అరే ఏం రాబోయ్ మీ పోలీసు వాళ్ళని అమ్మ స్టేషన్కి పోతే అమ్మ నా బూతులు తీరుతారు ఏమేమో మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఈ రోజు వాళ్ళ పార్టీ పవర్లోకి వచ్చింది ఇది నేను ఇప్పుడు గుర్తు చేస్తున్నాను ఇంకొక రెండో సందర్భం ఏంటి అని అంటే మీరు ఒకసారి చూడండి రామ్ గారే కానీ రేవంత్ రెడ్డి ఈరోజు ముఖ్యమంత్రిగా లాగా అయ్యారు రేవంత్ రెడ్డి గారే కాని రామ్ గారు ఇంటి దర్వాజాలు అలగొట్టలేదా పోలీసులు రేవంత్ రెడ్డి గారి బెడ్రూమ్లకు బెడ్రూమ్ దర్వాజాలు అలగొట్టే దూరం లేదా పోలీసులు సిఆర్పిసి కానీ ఎక్కడ కానీ దర్వాజాలు మన ప్రొవిజన్ లేదు ఇటువంటి ధోరణి అనేది కరెక్ట్ కాదు అది మేము క్లియర్లీ ఈరోజు ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఒక సవాల్ విసురుతున్నాము మీకు నిజంగా చిత్తశుద్ధి కనుకుంటే మీ మీద అట్లాంటి చర్యలకు పాల్పడ్డటువంటి పోలీసు అధికారుల మీద ఫస్ట్ మీరు యాక్షన్ తీసుకోండి ప్రభుత్వానికి పోలీసు అయినా ఎవరైనా సరే తప్పు చేస్తే మినహాయింపు కాదని చెప్పేసి క్లియర్గా ఒక మెసేజ్ ఇవ్వండి అప్పుడే ప్రతి ఒక్కరికి న్యాయ వ్యవస్థ మీద గౌరవం పెరుగుతుంది ఇక చివరిగా నేను ఒక విషయం అయితే క్లియర్గా చెప్దామనుకుంటున్నాను అది ఏంటి అని అంటే ఈరోజు పోలీసు వాళ్ళను లోపలేసినా కూడా మీకు లాయర్లే అవసరం పడతారు మీకోసం కొట్లాడాలంటే లాయర్లే ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది మీ కేసులు కొట్లాడాలన్నా మిమ్మల్ని విడిపియాలన్నా లాయర్లే ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది మేము కూడా మొత్తము ప్రతి ఒక్కరి సమస్యని నెత్తి మీద వేసుకొని పోతాము మాకు కావాల్సింది బేసిక్ మర్యాద మాకు కావాల్సింది ఒక మార్పు పోలీసుల దగ్గరికి ఎవరైనా కానీ లాయర్ వస్తే కనీసం మర్యాద ఇస్తే బాగుంటుంది ఈడని మా లాగా సుప్రీంకోర్టులలో ఆడ ప్రాక్టీస్ చేసేటోళ్ళ పరిస్థితే ఇట్లుంటే నార్మల్ జనాల పరిస్థితి ఏంటి పోలీసుల పద్ధతి కనుక మారకపోతే

ఐదు కోట్ల పైన క్రైమ్ చేసే స్టేషన్లో అడ్మినిస్ట్రేషన్ సెక్షన్ లో కూర్చునేటువంటి ఒక ఆఫీసర్ అని చెప్పిన ఎందుకంటే అది చెప్పడానికి నాకేం లేవు పూర్తి ఎవిడెన్సులు సాక్ష్యాలు అన్నీ నా దగ్గర ఉన్నాయి కానీ రేపు మన క్లయింట్స్కి ఏమైనా ఇబ్బంది పెడతారన్న ఉద్దేశంతోనే వాళ్ళ పేర్లు తీస్తలేను యా అండ్ ఇంకొకటి యాజ్ అ లాయర్ నేను మాట్లాడినా కానీ యాజ్ అ విక్టిమ్ నాదొక స్టోరీ ఉంది నేను ఎన్ఐటి వరంగల్లో బీటెక్ చేసిన తర్వాత ఢిల్లీ యూనివర్సిటీలో లాయర్ వేసిన ఎన్ఐటి వరంగల్లా ఫైనల్ ఇయర్లో ఇట్లానే లేడీస్ హాస్టల్ వాష్రూమ్ ఎంట్రన్స్ దగ్గర సీసీటీవీ కెమెరాస్ పెట్టా అని చెప్పేసి ప్రొటెస్ట్ చేసినాం దానికి అక్కడ ఏదో చిన్నగా ఏదో జరిగింది ఇక మా మా మీద కేసు వేసి సాక్ష్యాలు లేవు ఆధారాలు లేవు ఏమీ లేవు కేసు వేసి తొమ్మిదేళ్ళు నడిపించు నా పాస్పోర్ట్ ఎనిమిది ఏళ్ళు కోట్లనే ఉండే ఇది పరిస్థితి మా పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే సామాన్యుల పరిస్థితి ఏంది ఈ ఎనిమిదేళ్ళు ఎందుకు నడిచిందంటే కారణం ఒకటే ఎవడో ఒకటి అప్స్కాండింగ్లో ఉందో అని పేరు రాస్తారు వాడు దొరకడు వీళ్ళని పట్టుకోరు వాడిని స్ట్రిక్ట్ చేయరు నడిపిస్తూనే ఉంటారు నడిపిస్తూనే ఉంటారు నడిపిస్తూనే ఉంటారు సో ఇట్లా వాళ్ళు చేయాల్సిన డ్యూటీలు చేయకుండా ఇట్లా ప్రజా రక్షకులు కాకుండా లాగా తయారైతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది మేము అడిగేది ఈరోజు ఒకటే ఒకటి మాకు కావాల్సింది బేసిక్ రెస్పెక్ట్ పోయినప్పుడు మేము మేమే అడుగుతామండి మీరు కొంచెం మా కేస్ డీటెయిల్స్ చెప్పండి రెస్ట్ ఆఫ్ ద థింగ్స్ ఏమైనా ఉంటే చూసుకుంటామని చెప్పేసి అంటాం అవి అవి కూడా చెప్పకపోతే ఇక న్యాయ వ్యవస్థలో ఉన్నది ఎందుకు ఈ నేను చెప్పిన కేసెస్ ముఖ్యంగా ఫస్ట్ డీజీపీని తర్వాత రెండు గవర్నమెంట్ని ఎందుకు అని అంటే వాళ్ళ పైన ఉండేది గవర్నమెంటే వాళ్ళని అపాయింట్ చేసేది కూడా గవర్నమెంటే హైయర్ అఫీషియల్స్ లోవర్ అఫీషియల్స్కి ఎట్లా బిహేవ్ చేయాలనేది క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి వాళ్ళు ఐపీఎస్లో ఆ క్యాడర్లలో చదువుకొని వచ్చిన వాళ్ళు ఉంటారు నో లా దే నో ద లీగల్ సిస్టమ్ బట్ లోయల్స్ అది తెలియదు ఇప్పుడు ఖచ్చితంగా అండి మీరు అన్నది ఆ విధంగా కూడా చర్యలు తీసుకుంటాం ఇప్పుడు నేను చెప్పినాను కదా ఒక ఇన్సిడెంట్ జరిగింది ఆ ఇన్సిడెంట్ ఏంది డీజీపీ కూడా నోటీస్ తీసుకెళ్ళాం ముషిరాబాద్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఇట్లా ఒక ఇరవై మంది ఉన్నారు అందులో కానిస్టేబుల్ లెవెల్ ఆఫీసర్ ఒక ఆయన వచ్చేసి ఏం మీరేం మిమ్మల్ని లోపలేస్తా ఎక్కువ మాట్లాడుతున్నాను ఏదో ఒక అన్నట్టుగా మాట్లాడాడు దాని గురించి మేము ఇమ్మీడియట్లీ డీజీపీకి కమిషనర్కి ఏసీపీకి అందరికీ నివేదిక ఇచ్చినాం మరి దాని గురించి ఏమి యాక్షన్ తీసుకున్నాము తీసుకోలేదు కనీసం మమ్మల్ని పిలిపించి మాట్లాడేరు లేదు అనేది ఏమీ లేదు ఇప్పుడు ప్రభుత్వాలు ఎన్ని మారినా నేను ఫస్ట్ ఎగ్జాంపుల్ ఏదైతే చెప్పినో పోలీసులు ఎలక్షన్స్ టైంలో పని చేశారు సో ప్రభుత్వాలతో సంబంధం పూర్తిగా లేదు వాళ్ళ బిహేవియర్ ప్యాటర్న్లోనే ఒక ప్రాబ్లం ఉంది ఇప్పుడు అప్పుడున్న సిచ్యువేషన్ ఎట్లుండేదంటే అక్కడ క్లయింట్స్ ని అరెస్ట్ చేసి వాళ్ళను రెగ్యులర్ గా పేషీలకు పిలిపించి ఇబ్బంది పెడుతున్నారు ఇప్పటికి కూడా ఇబ్బంది పెడుతున్నారు అదే రోజు రెస్పాండ్ అయి ఉంటే వాళ్ళ మీద వేరే రకమైనటువంటి ప్రెషర్స్ పెడతారు సో మీరు చెప్తే నమ్మరు కానీ ఉత్తగా ఈ రోజు మన న్యాయ వ్యవస్థ ఎట్లుందంటే ఒక కంప్లైంట్ ఇస్తే మీరా నేనా దేశ ప్రధానమంత్రి అనే సంబంధం లేదు ఎఫ్ఐఆర్ చేసేస్తారు మీరు ఏంది అంటే వాళ్ళ కళ్ళు మూసుకునిపోయే లివల్ లో కర్చుబెట్టారు ఇట్స్ ఓవర్ బిఫోర్ ది స్టాండ్ ఇట్లా రిక్వెస్ట్ చేసే స్టేట్ గవర్నమెంట్ ని ని రిక్వెస్ట్ చేసే హైకోర్ట్ ఒక యాక్ట్ ఒక యాక్ట్ ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఇక్కడ మనకి అని చెప్పేశారు ఇందర్ కుమార్ శర్మ ప్రొటెక్షన్ లిగ్ మా రక్షణ వేరేంట కదా ఆల్టిగేట్ అడ్వొకేట్స్ రిక్వెస్ట్ ద జస్టిసెస్ ఆఫ్ ద హైకోర్ట్ టు గివ్ ఎ యాక్ట్ వేర్ ద మినిమమ్ రిస్పెక్ట్ షుడ్ బి గివెన్ టు ద అడ్వొకేట్స్ వెన్ ద అప్రోచ్ ద పోలీస్ స్టేషన్స్ అని ఒక స్ట్రాంగ్ ఒక యాక్ట్ తీసుకొస్తే దట్ విల్ బి అప్లికబుల్ థ్రౌట్ తెలంగాణ స్టేట్ దట్'స్ ఇప్పుడు అడ్వొకేట్స్ ఇప్పుడు ప్రొటెక్షన్ అడిగారు బేసిక్ ఏంటి అంటే ఇందులో ఫస్ట్ అడ్వొకేట్స్ యాక్ట్ ఉంటుంది అడ్వొకేట్స్ యాక్ట్ లో ఒక ఫస్ట్ లైనే ఉంటుంది అనమాట అండ్ అడ్వకేట్ ఈజ్ అన్ ఆఫీసర్ ఆఫ్ ది కోర్ట్ ఇవన్నీ ఏంటంటే ప్రాబ్లమ్స్ గ్రే ఏరియాలో ఉన్నాయి ఒకరి దృష్టికి వెళితేనే వాళ్ళు రెస్పాండ్ అయ్యే పరిస్థితి ఉంది దృష్టికి వెళ్ళాలంటే ఫస్ట్ మనం రిప్రజెంటేషన్ ఇవ్వాలి ఆ రిప్రజెంటేషన్ ప్రాసెస్ అనేది మేము ఖచ్చితంగా పూర్తి చేసినాము ఇంకా ఫర్దర్గా కూడా చేస్తాము అయితే ఇక్కడ సమస్య ఎక్కడ వచ్చింది అని అంటే ఇప్పుడు యాక్ట్ అనేది తయారు చేయాల్సింది ప్రభుత్వం అది పార్లమెంట్లోనన్నా అయి ఉండొచ్చు లేకపోతే అసెంబ్లీలోనన్నా అయి ఉండొచ్చు దానికి చట్టాన్ని ఒక రూపుదిద్దాల్సింది ప్రభుత్వం సో ప్రభుత్వం చేతిలోనే పూర్తి పవర్ ఉంది ఇప్పుడు మన చీఫ్ జస్టిస్ గారు ఒక ఆర్డర్ ఇచ్చారు అనుకోండి ఎట్టి పరిస్థితిలో మీరు అడ్వకేట్స్ వచ్చినప్పుడు ఈ విధంగా బిహేవ్ చేయాలని చెప్పేసి ఇస్తే అది మా అంటే ఒక నెల రోజులు రెండు నెలలు అరవై వీళ్ళు అడ్వకేట్లు కొట్లాడారు అన్నట్టుగా ఇదైపోతుంది తప్ప ఇంకేం కాదు ఈరోజు మేము హయర్ అఫీషియల్స్ని స్పెసిఫిక్గా ఎందుకు అడుగుతున్నాము అని అంటే మీరు ఏది ఏమైనా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఒక విషయం పోలీసులకు లోవర్ లోవర్ గ్రేడ్ ఆఫీసర్స్కి చెప్పాలి అడ్వకేట్స్ ఇట్లా ఆఫీసర్స్ ఆఫ్ కోర్టు రా బాబు మీరు వాళ్ళతో మంచిగా బిహేవ్ చేయండి వాళ్ళకు కావాల్సింది బేసిక్ ఇన్ఫర్మేషన్ గురించి వస్తారు అది కాకుండా మీరు అరే తురేలు కొట్టుకుంటా ఏదో వల కొడతా అనుకుంటా లోపలేస్తా అని అడ్వకేట్లనే అడగనీకి వచ్చిన అడ్వకేట్లనే లోపలేస్తా అంటే మేము ఎవరిని అడుగుతాం కోర్టుకు పోయి చెప్పాలి అంటే వాళ్ళు కోర్టు ఎవరు వచ్చినా సరే మేము పోయినా సరే ఎవిడెన్స్ అయింది అని అడుగుతారు ఫస్ట్ పోగానే మీ ఫోన్లు బయట పెట్టేసేయండి అంటారు తర్వాత ఒక ముగ్గురు నలుగురు ఉంటారు అందులో ఎవరో ఒకరు ఐ విట్నెస్ లాగా పెట్టుకుంటాము సో ఇట్లాంటి వాటికి పూర్తిగా ఎవిడెన్స్ అనేటిది లేని పరిస్థితి తయారవుతున్నది ఇప్పుడు పోలీస్ ఆఫీసర్స్ మీద డైరెక్ట్గా పేరు తీసుకొని ఈ ఆఫీసర్ నన్ను ఇట్లా తిట్టిండు అని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను కానీ దానికి ఎవిడెన్స్ ఏంది అని అడిగినప్పుడు దానికి కూడా నేను బాధ్యతగా సమాధానం ఇచ్చే పరిస్థితుల్లో ఉండాలి కదా సో ఆ గ్రే ఏరియా ఉంది కాబట్టి గవర్నమెంట్ని పోలీసులను మేము ఫస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం